ఆఖరికి ఇంట్లో ఉన్న దేవుడు కూడా కాలి మషైపోయాడు. ఇంట్లో ఉన్న పేపర్లు, చేని పేపర్లు, ఆధార్ కార్డులు, తినే వస్తువులు, పప్పులు, అదేవిధంగా బియ్యము ప్రతి ఒక్కటి ఇక్కడ కాలి బుడిదైపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు, ఇంట్లో ఉన్న వస్తువు ఒక్కటి అంటే ఒక్కటి కూడా మిగలకుండా ఆ దేవుడు మొత్తం మసి చేసేసిండు. ఇంతటి భాగ్యం కలిగినటువంటి ఇది మన హజ్గుల్ గ్రామం, Bhainsa మండలంలోని హజ్గుల్ గ్రామానికి చెందినటువంటి ఈ ఆనందబాయి అని తన యొక్క ఒక చిన్న ఇంట్లో ఉంటున్నది. ఆ ఇల్లు మొత్తము కరెంట్ షాక్ తోటి మొత్తం దగ్ధమైపోయింది. ఆమె రోజువారీగా పొద్దున లేచి టిఫిన్ చేసుకొని చేనుకి వెళ్ళింది కూలికి. కూలికి వెళ్ళిన సమయంలో అక్కడ ఇల్లు మొత్తం బగ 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 మండుతూ కాలిపోయింది. అది తెలుసుకున్నటువంటి ఆనందబాయి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అక్కడ ఒక్కటంటే ఒక్కటి కూడా తనకు చేతికి అందకుండా మొత్తం కాలి మషి అయిపోయింది. అయ్యో దేవుడా అంటూ బొర్రు అని ఏడుస్తుంటే తనకు కట్టుకోవడానికి ఒక బట్ట కూడా లేదు, తినడానికి ఒక గింజ కూడా లేదు, ఇప్పుడు బతకడానికి అక్కడ ఉండడానికి ఒక ఇల్లు కూడా లేదు దేవుడా అని ఏడుస్తుంటే మోహన్ రావ్ పటేల్ గారు వచ్చి ఆమెకు పరామర్శించడం జరిగింది. తన వంతుగా ప్రతి గ్రామంలో ఎక్కడ కూడా ఏం జరిగినా మోహన్ రావ్ పటేల్ గారు వెళ్ళి అక్కడ తెలుసుకొని సాయం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ కూడా ఈమెకు ఇప్పుడు తాత్కాలికంగా దుస్తులు, రెండు మనకు బియ్యం సంచులు, అదేవిధంగా రాబోయే కాలంలో చిన్నగా ఇల్లు కూడా కట్టిస్తానని మాట ఇవ్వడం జరిగింది.
హజ్గుల్ గ్రామంలో ఆనందబాయి గారి ఇల్లు షార్ట్ సర్క్యూట్తో కాలిపోవడం, వాళ్ళ ఇంటి వంట సామాగ్రి, వస్తువులు, బట్టలు, దాంతోపాటు కొంత నగదు కూడా కాలిపోవడం జరిగింది. మరి గ్రామస్తుల ద్వారా ఈ సమాచారం తెలిసిన వెంటనే హజ్గుల్ గ్రామానికి వచ్చి ఆనందబాయి గారిని పరామర్శించి వాళ్ళకు వంట సరుకులు, దాంతోపాటు 10 రోజుల్లో ఆమె నివాసం ఉండే ఇల్లు ఏర్పాటు చేస్తామని, మరి ఈ కార్యక్రమం మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుందని పత్రికాముఖంగా గ్రామస్తుల ముందర తెలియజేయడం జరుగుతుంది.